అర్హత ఉన్న వారందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులుగా ఎంపిక చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కొండపాక మండలం దర్గా గ్రామంలో మరియు చేర్యాల మండలం వేచరేణి గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభల్లో పాల్గొన్నారు. గ్రామ సభల సందర్భంగా ప్రజాపాలన గ్రామ సభ ఉద్దేశాలను గ్రామ పంచాయతీ కార్యదర్శులు చదివి వినిపించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో నేటి నుండి 24వ తేదీ వరకు 4 రోజులు ప్రజాపాలన గ్రామ వార్డు సభలు నిర్వహించడం జరుగుతోందన్నారు. ఇప్పటికే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ మరియు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు అధికారులు ఫీల్డ్ వెరిఫికేషన్ చేయడం జరిగిందని, ఆ వెరిఫికేషన్ జాబితాను గ్రామ సభల్లో సభ్యులకు వినిపించి అనర్హులు మరియు అర్హత ఉండి జాబితాలో లేని వారి గురించి ఇక్కడ ఏర్పాటు చేసిన కౌంటర్లో దరఖాస్తులను స్వీకరించి మళ్లీ ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి తుది జాబితాను రూపొందించడం జరుగుతుందన్నారు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో 20 రోజుల పాటు ఈజీఎస్లో కూలీలుగా పనిచేసే భూమి లేని రైతు కూలీలను ఎంపిక చేసి సంవత్సరానికి 12,000 ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను ఇవ్వడం జరుగుతుందని, వ్యవసాయ యోగ్యమైన భూములను గుర్తించి రైతు భరోసా కింద సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయల చొప్పున అందించడం జరుగుతుందని, అదేవిధంగా వ్యవసాయ యోగ్యం కాని రాళ్లు రప్పలున్న భూమి, వివిధ ప్రాజెక్టుల కింద పైన భూమి, రహదారులు, వెంచర్లు తదితర భూములకు రైతు భరోసా ఇవ్వడం కుదరదని తెలిపారు. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల జారీకి మరియు కార్డులో మార్పులు చేర్పుల కోసం ప్రజాపాలన కార్యక్రమం మరియు సోషియో ఎకనామిక్ సర్వే ద్వారా సేకరించిన డాటా ఆధారంగా దరఖాస్తు చేసుకున్న వారి జాబితా సిద్ధం చేయడం జరిగిందని, ఆ జాబితాలో అభ్యంతరాలు మరియు అర్హత ఉండి జాబితాలో పేర్లు లేని వారు సభలలో ఏర్పాటు చేసిన కౌంటర్లో దరఖాస్తు చేసుకోవాలని, గ్రామ వార్డు సభల సమావేశానికి రాని వారు మండల కేంద్రాల్లో, మున్సిపాలిటీలలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఇల్లు లేని వారిలో సొంత ఇంటి జాగ ఉండి కొంతమంది సొంత ఇంటి జాగ లేని వారు మరియు నివాసానికి యోగ్యం కాని ఇండ్లలో ఉంటున్న వారు చేసుకున్న దరఖాస్తుల ఆధారంగా ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి లిస్టు తయారు చేయడం జరిగిందని, ఆ లిస్టులో పేరు లేని వారు కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. మొత్తానికి ఇల్లు లేని వారు, పూరి గుడిసెలు, పెంకుటిండ్లలో నిర్వహించే వారికి, వితంతువులకు, దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్లకు మరియు వ్యవసాయ కూలీలకు ప్రాధాన్యత క్రమంలో ఇల్లు కేటాయించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నిరంతర ప్రక్రియ కాబట్టి గ్రామ లేదా వార్డు సభల్లో చదివే లిస్టుల పేర్లు లేని వారు ఎవరూ ఆందోళన చెందకుండా గ్రామ, పట్టణ సభలు మరియు మండల కేంద్రాల్లో లేదా మున్సిపాలిటీలలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సేవా కేంద్రాలు, కలెక్టరేట్ ప్రజావాణి కార్యక్రమాలలో దరఖాస్తు చేసుకోవచ్చని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రైతు భరోసా, మూడోది రేషన్ కార్డులు కొత్త పంపిణీకి సంబంధించింది, నాలుగోది ఇందిరమ్మ ఇల్లు.
దీంట్లో ఇందాక చదివి వినిపించినప్పుడు మీకు క్లియర్గా చెప్పారు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి సంబంధించి 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పథకం కింద కనీసం 20 పని దినాలు గనక పూర్తి చేసి ఉండి మనకి భూమి లేని వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు గవర్నమెంట్ తరఫు నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకి సంబంధించింది. ఇందులో చెప్పినట్టు 2023-24 ఆర్థిక సంవత్సరం కనీసము 20 పని దినాలు పూర్తి చేసి ఉండాలి ఉపాధి హామీ కింద. ప్లస్ మనకి భూమి లేని వ్యవసాయ రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తింపజేస్తాము. సో ఇందులో 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాము అని గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. దాని ప్రకారమే ఈ రోజు కూడా మీకు ఒక లిస్టు తుది జాబితా వాళ్ళ దగ్గర రెడీగా ఉంది, దాన్ని చదివి వినిపిస్తారు. అందులో నుంచి మీరు ఎవరైనా అర్హులు కారు అని అనుకుంటే మీరు అభ్యంతరం తెలియజేయచ్చు. లేదు మా పేరు మిస్ అయింది అని అనుకుంటే, మేము కూడా ఎలిజిబులే, మా పేరు రాలేదు అందులో అనుకుంటే మీకు ఆల్రెడీ ఇక్కడ కౌంటర్ ఒకటి పెట్టున్నాం. సో ఆ కౌంటర్లో అన్ని కొత్త అప్లికేషన్లు కూడా ఈరోజు స్వీకరిస్తాము. సో అంగన్వాడీకి సంబంధించిన వాళ్ళు, హెల్త్ వాళ్ళు కూడా అక్కడ కూర్చొని ఉన్నారు. కౌంటర్లో మనకి కొత్త రేషన్ కార్డులకి సంబంధించింది కావచ్చు, ఇందిరమ్మ ఇళ్లకి సంబంధించింది కావచ్చు, రైతు భరోసా ఆర్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఎందులో అయినా మనకి పేరు రాలేదు, మనది ఆ జాబితా చదివి వినిపించిన దాంట్లో మన పేరు కనపడట్లేదు అనుకున్నప్పుడు మీరు అక్కడ అప్లికేషన్ దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే, ఈరోజు గ్రామ సభలోకి అందరూ హాజరు కాలేదు, కొంతమంది వచ్చారు. మరి ఈరోజు పెట్టుకోని వారి పరిస్థితి ఏంటి అంటే, ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి మీరు ఈరోజు ఇక్కడ గ్రామ సభలో దరఖాస్తు కానీ అర్జీ కానీ పెట్టుకోవచ్చు. లేదు అంటే మండలాల్లో కావచ్చు, మున్సిపాలిటీ లెవెల్లో ప్రజాపాలన సేవా కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. మీరు ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎప్పుడైనా వెళ్ళి అక్కడ దరఖాస్తు ఇచ్చినా కూడా దాన్ని కూడా పరిశీలన తప్పకుండా చేస్తాము. సో ఇందాక మీకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గురించి చెప్పాను. రెండోది వచ్చేసి రైతు భరోసాకి సంబంధించి ఇందాక మీకు మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారు చెప్తున్నప్పుడు రైతు భరోసాకి సంబంధించి గవర్నమెంట్ వైపు నుంచి 12,000 రూపాయలు సంవత్సరానికి ప్రతి రైతుకి ఎకరానికి ఇవ్వాలి అని డిసిజన్ తీసుకున్నారు. దీంట్లో భాగంగానే ఎంతమంది అర్హులు అండ్ వాళ్ళందరికీ ఏ విధంగా మనము ఇవ్వాలి అని డెసిషన్ తీసుకున్నప్పుడు అర్హులకి ఏ విధంగా అయితే మనము ఇది వర్తింపజేయాలో, అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసివేయటం అంతే ఇంపార్టెంట్ అని దాని మీద డిసిషన్ తీసుకున్నారు. సో అనర్హులు అన్నప్పుడు ఏ రకంగా మనం అనర్హులు అంటాము అనే దానికి వ్యవసాయ యోగ్యం కానటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక డీటెయిల్డ్ ఎక్సర్సైజ్ చేశాము. సో వ్యవసాయానికి యోగ్యం కాని భూములేవి? రాళ్ళు రప్పలు గుట్టలుగా మారినవి, నివాస స్థలాలుగా మారిపోయినవి, హౌసింగ్ కాలనీస్ అంటాము. లేదు అంటే ఇండస్ట్రీలు కావచ్చు, గోదాములు పెట్టినవి. లేదు అంటే మనకి ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కింద ఆల్రెడీ ప్రాజెక్ట్ వచ్చేసింది, భూములు కోల్పోయినాయి కావచ్చు. మనకి మైనింగ్కి సంబంధించి ఎక్కడైనా ఆల్రెడీ మైనింగ్ చేస్తున్నారు, ల్యాండ్ అక్కడ తీసేసుకున్నారు, మైనింగ్ నడుస్తుంది. మున్సిపాలిటీలో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, లేఅవుట్లు అయినాయి. ఇప్పుడు అక్కడ వ్యవసాయానికి కానీ సేద్యానికి కానీ అది యోగ్యం కాదు అని నిర్ధారణ జరిగింది. అట్లాంటి కేటగిరీస్ ఒక దాదాపు 4 కేటగిరీలు ఇందాక అన్నారు, అవి కూడా మీకు చదివి వినిపిస్తారు. సో ఇప్పుడు ఏవైతే వ్యవసాయానికి యోగ్యం కావు అని భూములు అంటున్నామో అవన్నీ కూడా ఇండివిజువల్ ఒక్కొక్క survey number wise, sub division wise పట్టదారు పేర్లతో సహా ఇప్పుడు ఎవరి పేరు ఉంది అనేది ఒక రెవెన్యూ ఇన్స్పెక్టరు, ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ప్రతి ఒక్క స్థలానికి వెళ్ళి వాళ్ళు సొంతంగా వెరిఫై చేసుకొని ఒక డేటా కలెక్ట్ చేసుకున్నారు. పేరు వైజ్ కూడా చదివి వినిపిస్తారు. వ్యవసాయానికి యోగ్యం కానటువంటి భూములు ఏవేవైతే ఉన్నాయో అవి మినహాయించి మిగిలిన అందరికీ కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు తప్పకుండా రైతు భరోసా కింద క్రెడిట్ అవుతుంది. ఇది రైతు భరోసాకి సంబంధించి. మూడోది రేషన్ కార్డులు. కొత్త రేషన్ కార్డులకి సంబంధించి ప్రజాపాలన జరిగినప్పుడు చాలామంది తెల్ల కాగితం మీద దరఖాస్తులు పెట్టుకున్నవారు కావచ్చు. సోషియో ఎకనామిక్ సర్వే అని మనం రీసెంట్గా ఇంటికి వచ్చి వివరాలన్నీ కలెక్ట్ చేసుకున్నాం. అప్పుడు కూడా చాలామంది మాకు రేషన్ కార్డులు లేవు అని చెప్పిన వారు కావచ్చు. ఇట్లా మన దగ్గర ఉన్న లిస్ట్ ప్రకారము ఫీల్డ్కి వచ్చి వెరిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నారు. దాని ఆధారంగా ఈరోజు ఒక జాబితా కూడా చదివి వినిపిస్తారు మీకు. ఇందులో మనకి రేషన్ కార్డులు ఇప్పుడు చదివి వినిపించే జాబితాలో పేరు లేదు అని అనుకున్నప్పుడు దానికి ఆల్రెడీ దరఖాస్తు పెట్టుకోవడానికి అప్లికేషన్ ఫామ్లు పెట్టున్నాము. ఇందులో 3 రకాలు. దరఖాస్తు కొత్త అప్లికేషన్ కోసం పెట్టుకోవచ్చు. రెండోది, ఉన్న రేషన్ కార్డులోనే ఒక సభ్యుడిని అడిషనల్గా నమోదు చేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి, అదైనా మనం చేసుకోవచ్చు. ఉన్న రేషన్ కార్డు నుంచి సెపరేట్ రేషన్ కార్డు కావాలి. కొడుకు కావచ్చు, కూతురు కావచ్చు, పెళ్ళైంది, వాళ్ళు సెపరేట్గా ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఉంది కాబట్టి తండ్రి పేరు మీద ఉంది అన్నప్పుడు దాన్ని సెపరేట్ చేసుకొని ఇంకొక రేషన్ కార్డు కూడా పెట్టుకోవచ్చు. సో ఆ 3 కేటగిరీలు కూడా ఇక్కడ ఆల్రెడీ అప్లికేషన్ ఫాములు పెట్టాము. ఎవరు కూడా దాని మీద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకటి, మన దగ్గర ఉన్న జాబితా ఏదైతే ఫీల్డ్ వెరిఫికేషన్ జరిగిందో అది ఎట్లాగో మీకు పేరు వారీగా కూడా చదివి వినిపిస్తారు. ప్లస్ ఆ లిస్టు కూడా మనకి ఎప్పుడు కూడా గ్రామ పంచాయతీ ఆఫీస్లో అవైలబుల్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. నాలుగోది వచ్చేసి మనకి ఇందిరమ్మ ఇళ్లకి సంబంధించి మనకి ఎవరెవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో, ఇళ్ళు మాకు లేవు కాబట్టి మాకు ఒక కొత్త ఇంటిని నిర్మాణం చేసి కేటాయించాల్సిందిగా కోరుతున్నాము అని పెట్టుకున్న వారందరిది కూడా మనకి వచ్చిన లిస్ట్ బట్టి ఇంటింటికి వెళ్ళి చాలా మంది ఇక్కడ ఉన్న వారి దగ్గర కూడా పంచాయత్ సెక్రటరీ కావచ్చు, ఇంకెవరైనా సర్వేయర్ కావచ్చు, ఇంటికి వచ్చి మీ ఫోటో, మీ ఇంటి ఫోటో, ఇప్పుడు ప్రజెంట్గా ఎక్కడైతే నివాసంలో ఉన్నారో, రెంట్ బిల్డింగ్లో రెంటల్లో ఉంటున్నారంటే రెంట్ బిల్డింగ్ కూడా దాన్ని కూడా ఫోటో తీసుకోవటము, మొత్తం కూడా ఆన్లైన్ క్యాప్చర్ చేశారు. ఇప్పుడు ఇందాక మాట్లాడినప్పుడు కూడా మీకు చెప్పారు, ఎవరికి సొంత స్థలాలు ఉన్నాయి, ఎవరికి సొంత స్థలాలు లేవు, ఆ రెండు జాబితాలు కూడా మీకు చదివి వినిపిస్తారు. అందులో నుంచి మీ పేరు ఉన్నట్లయితే ఇబ్బంది లేదు. పేరు ఎక్కడైనా మిస్ అయింది అనుకుంటే కూడా ఇందిరమ్మ ఇళ్లకి సంబంధించి కూడా కొత్త దరఖాస్తు పెట్టుకోవడానికి ఆప్షన్ ఇక్కడ ఉంది. కౌంటర్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. దీనికి సంబంధించి కూడా ఇందిరమ్మ ఇళ్లలో కూడా మనకి పై కప్పు మొదటి ప్రాధాన్యత మనం జనరల్గా ఎట్లంటే గుడిసెల్లో ఉంటున్న వాళ్ళు పైన గడ్డేసుకొని కానీ, లేదంటే పైన టార్పాలిన్ షీట్లు కప్పుకొని కానీ, ఇట్లా అత్యవసర పరిస్థితుల్లో పై కప్పు ఏ రకంగా ఉందనేది చూస్తాము. రెండోది గోడ. గోడ మనకి ఎట్లా అంటే ఫస్ట్ మట్టి గోడ ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత, తర్వాత మనకి ఇటుకలతో ఉన్న గోడ, తర్వాత సిమెంట్ తోటి ఉన్న గోడ. అదేవిధంగా మనకి ఇందాక కొన్ని ప్రయారిటీ గ్రూప్స్ అన్నారు, వితంతువులు కావచ్చు, మనకి డిసేబుల్డ్ వాళ్ళు కావచ్చు, లేదంటే ట్రాన్స్జెండర్స్ కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, ఇట్లా కొన్ని కేటగిరీస్ కూడా మనము వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే అత్యవసర పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఎట్టి పరిస్థితులు మిస్ చేయకూడదు, వారికి అందరికీ కూడా ఇంక్లూడ్ చేయాలి అన్న ఆలోచనతోటి అవి టేకప్ చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ అన్ని ఇళ్లకి మనకు వచ్చిన అప్లికేషన్స్ వరకు వెళ్ళి డీటెయిల్స్ తీసుకున్నాము, కంప్లీట్గా కంప్లీట్ చేసాము. కానీ ఇంకెవరి అయినా పేర్లు మిస్ అయినాయి అన్నప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటే నెక్స్ట్ రాబోయే కొన్ని రోజుల్లోనే దీని మీద కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఆ తర్వాతనే ఫైనల్ లిస్ట్ చేస్తాము. ఇది గవర్నమెంట్ సైడ్ నుంచి క్లియర్ కట్ వచ్చిన ఇన్స్ట్రక్షన్స్. ఇందాక చెప్పినట్టు 26 నుంచి లాంచ్ ఉంటుంది, బట్ ఇది ఒక నిరంతర ప్రక్రియ కాబట్టి ఈ రోజు చేసుకొని వాడు అప్లికేషన్ ఏదైనా నమోదు చేసుకోలేకపోతే ప్రజాపాలన సేవా కేంద్రాలు ఉన్నాయి, ఏ రోజు వెళ్ళైనా సరే వారు ఒక అప్లికేషన్ కానీ అర్జీ కానీ దరఖాస్తు కానీ ఇవ్వచ్చు. సో ఇప్పుడు ఈ 4 అంశాల మీద కూడా ఎవరికైనా ఏమన్నా సందేహాలు ఉంటే నన్ను అడగండి.